గారికి, మన మహిళా నాయకులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మా ప్రధాన కార్యదర్శి నరసింహ గారు, అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇక్కడ నేను మాట్లాడడానికి ఏం లేదు. ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ డిమాండ్స్ మీరు ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఆ డిమాండ్స్ ఇప్పటి నుంచి కాదు, ఇప్పటి నుంచి ఉన్నాయి, మనం చూస్తాము. మరి సమస్యలు అనేది ఏమి కూడా నేను ఈ ఆర్గనైజేషన్లో వచ్చి 3 సంవత్సరాలే అయింది. అయితే నాకు ఇక్కడ వచ్చిన తర్వాత కనబడేది ఏంటంటే, ఇక్కడ జాతి నిర్మాణం కంటే కూడా జాతి విచ్ఛిన్నం జరగడం నేను అబ్జర్వ్ చేసాను. అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది మాకు కనబడతా ఉంది, మేము చూస్తాం. జాతి నిర్మాణానికి ఇప్పుడు మొట్టమొదటిసారిగా కొంతపల్లి లక్ష్మణరావు గారు ఒక ప్రయత్నం చేస్తున్నారు. అది సఫలీకృతం కావాలి. ఈ డిమాండ్స్ ఆల్రెడీ వాళ్ళు సీఎం కలవడం జరిగింది. సీఎం గారు కూడా దానికి అనుగుణంగా స్పందించినారని చెప్పి మనకు తెలుస్తా ఉంది. చూద్దాం ఒకవేళ దాని కార్యాచరణ ఎట్లా వస్తుంది, ఏం కథ, ఎట్లా మరొకసారి ఇట్లా వాళ్ళు కలవబోతున్నారు. అతి ముఖ్యమైన సమస్య నిజానికి అయితే ఈ సమస్యలన్నీ కూడా పక్కదా అసలు మనకు కావాల్సింది ఒకటి నా ఉద్దేశం. సరే, మీ అందరికీ కూడా మీకు ఇతరత్ర ఉండొచ్చు, ఎందుకంటే భిన్నమైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఒపీనియన్స్ ఖచ్చితంగా ఉంటాయి. కానీ అందరికీ కామన్గా ఈరోజు ఈ ప్రాంతం ఇంత ముదిరాజులు దిగజారడానికి ప్రధానమైన కారణం ముదిరాజులను రిజర్వేషన్స్ పరంగా పూర్తిగా అణిచేసి తొక్కేస్తున్నారు. అంటే మామూలుగా అణచడం కాదు, అసలు లేవలేకపోతున్నారు. ఇది ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఉపయోగించుకున్నారు, వాళ్ళన్నీ ఒక గడ్డ పట్టరు. వాళ్ళు ఈ స్థాయిలో కూడా ఇంకా వాళ్ళే అనుభవిస్తున్నారు. ఇంకా మనకి ఎలాంటి అవకాశం కూడా ఇవ్వట్లేదు. మనం ఏమడుగుతున్నామంటే గడ్డి పూసలను అడుగుతున్నాం, మనం అడుగుతున్నది ఇంకేం లేదు. కానీ ఈ జాతి ఎప్పుడు గుర్తుపడుతుంది, ప్రధానమైన సమస్య అనేది నాకు పెద్ద సమస్యగా కనబడుతుంది. బీసీఏ సాధన అనేది ప్రధాన సమస్యగా గుర్తించిన నాడు మాత్రమే మన జీవితం బాగుపడుతుంది. ఎప్పటిదాకా ఇది అసంభవం. మీరు ఎన్ని చేయండి, ఏం చేయండి, 1000 కోట్లు కాదు 10,000 కోట్లు ఇచ్చినా మనకి ఏం రాదు. ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చినా ఏమొస్తుంది, ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా ఏం కాదు. ఇప్పుడు ఇంతకుముందే బీసీ కమిషన్లో ఒక పెద్ద ఇంటలెక్చువల్ మీటింగ్, చాలా అద్భుతమైన మీటింగ్, అక్కడ ఇంటలెక్చువల్స్ మాట్లాడి వాళ్ళ ముందర మేము దిగదు. వాళ్ళు చెప్పిన మాట చెప్తున్నారు, ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా ఏమీ కాదు, ఒరగదు. ఇప్పుడు ఎమ్మెల్యేలు అయినా మంత్రి పదవి ఇచ్చినా మనకి ఏమీ ఒరగదు. ఎప్పుడు మనము ఐక్యత సాధిస్తామంటే మనం తెలివితో ఆలోచించినప్పుడు మాత్రమే మనకు అన్ని సాధన అవుతుంది, సమస్యలు సాధన. మనం తెలివి రావాలంటే మనకు చదువు రావాలి. చదువుకోకుండానే మనల్ని దెబ్బతీసింది. అంటే చదువుతలేరా, నువ్వు చదువుకోలేదా, ఇంకోటి అది చదవడం కాదు. అన్ని కులాలకు అందినట్టుగా మనకు అవకాశం రావట్లేదు.
ఈరోజు మెడికల్ సీట్ వస్తే కూడా మన పిల్లలు ప్రభుత్వ ఫీజు కట్టలేని పరిస్థితులు. ప్రతి సంవత్సరం విద్యార్థులు వాళ్ళ వీళ్ళని ఆశ్రయించి ఎవరో ఒకరు సాయం చేయడం, ఒకరిద్దరికి మళ్ళీ మిగతా వాళ్ళ చదవకుండా సీట్లు వదిలేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లా డాక్టర్ కాదు, ఇప్పుడు ఒక కేసీఆర్ ఏం చేసి మన ఒక పోలీస్కి ఇస్తున్న బిడ్డకి 24 లక్షలు ఇచ్చి చదివిస్తున్నారు. ఒక్క బిడ్డకు మెడికల్ సీట్కు 24 లక్షలు ఇస్తున్నాం, కానీ మా 300 మెడికల్ సీట్లు లాక్కుంటున్నాం. అది గుర్తు చేసుకోవాలి. 300 ఫ్రీగా వచ్చే సీట్లు మనకు రాకపోతున్నాయి. అంటే ఒక బిడ్డకు చదివించినంత మాత్రం నేను ముదిరాజు కులానికి ఏదో చేస్తున్నాను ఫీలింగ్ మన దగ్గర కల్పిస్తున్నాం. కాబట్టి నాది ఒక్కటే, ఇది ప్రధాన సమస్య. నేను గత 3 సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నా, అసలు రిజర్వేషన్స్ ఎందుకు రాలేవు అనే సమస్య సోయి మన వాళ్ళకి. అది అంతమంది ప్రభుత్వాన్ని ఆడిపోస్తున్నారు, ప్రభుత్వం రిపోర్ట్స్ పంపలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, ప్రభుత్వం తప్పు చేసింది, మొత్తం ఇక్కడ కేసీఆర్ కింద పెట్టుకుని కూర్చున్నాడు అని. అసలు సుప్రీంకోర్టు నుంచి నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు? మన సంఘాలే కదా తీసుకొచ్చిన సుప్రీంకోర్టు నుంచి మన రాష్ట్రానికి. ఎందుకు మీరు మన సార్ అంటాడు మీరు వేరే వాళ్ళని విమర్శించద్దు అంటారు. సార్, ఇప్పుడు సమస్య మన దగ్గర ఉంది, ఎక్కడో లేదు. సుప్రీంకోర్టు నుంచి నేను పరిష్కరిస్తాను ఇవ్వడమని నేను ఏం చేస్తాను తీసుకొచ్చావు? తెచ్చినాక 2 సంవత్సరాల నుంచి నువ్వు నోరు మెప్పకుండా ఎందుకున్నావు? నీకు ఈరోజు ముదిరాజులు పెట్టిన భిక్షనే కదా నీకు ఈరోజు పదవి. ఈరోజు ఆ స్థానంలో కూర్చున్నావు, రోజు ఏసీ గదిలో కూర్చున్నావు, మంచి తిండి తింటున్నావు, మంచి నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నావు. నీకు ముదిరాజు పెట్టిన భిక్షనే కదా, మరి ఏం చేస్తున్నావు నువ్వు? ఒక్కరోజు నీ మాట మాట్లాడలేవు. మేము అడిగితే 10 సార్లు అడిగితే కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అసలు ఏంది, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలు జాతిని ఉంచుదాం అనుకుంటున్నారా, నాశనం చేద్దాం? అసలు ఓసారి అనిపిస్తుంది ఈ కులంలో ఎందుకు పుట్టాం ప్రభు అబ్బాయి అర్థం అంటే మన వాళ్ళ తప్పు కాదు ఇక్కడ, కానీ అర్థం చేసుకోలేని స్థితిలోకి నెట్టేసారు మనల్ని. చదువుకున్న పిల్లలు సైతం నేను ఆశ్చర్యపోతున్నా ఏంటంటే యూనివర్సిటీలో పిహెచ్డి చేసే పిల్లోడికి కూడా వాడికి రిజర్వేషన్స్ అంటే అర్థమవుతుంది. దాని మరి రోజు పేపర్లలో రిజర్వేషన్స్ అంశం లేని ఉండదు. బీసీలు అంటాం, మా జనాభా ఎంతో మాకు ఇవ్వండి, మన ఓటు మనం వేసుకుందాం, అడిగేస్తాం, మన ఓటు మనం వేసుకుందాం, ఎక్కడ చైతన్యం ఉంది లేక. కాబట్టి నాది ఒకటే రిక్వెస్ట్, ఎందుకంటే మిమ్మల్ని ఇప్పుడు చేస్తున్న ప్రయత్నం పక్కపల్లి లక్ష్మణ్ క్లియర్ ఆయన ఏంటంటే ముక్కుసూటి మనిషి, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు ఆయన నేచర్. ఈరోజు నాకు ఇన్ని సమస్యల కంటే ప్రధాన సమస్య బీసీఏను సమస్యగా గుర్తించండి ఫస్ట్, అది పొందుదాం. దాని కొరకు ఏం చేద్దాం అనేది దాని కొరకు మనం కార్యాచరణ చేద్దాం. దానికి మనం పెద్దలందరం కూర్చొని మాట్లాడుకుందాం, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే దానికి నేను దానికి రెడీ అవుతాను. ఇటువంటి వందల సమస్యలు ఉన్నాయి. మీకు చెప్తే అడగడుగునా మీ మనిషి ఎందుకు రైతులు మీ స్థాయిలో కూడా మీ మనిషి మీరైతే మామూలు ప్రజలు ఏమైతున్నారు చెప్పండి. మీకు తెలుసలేదు మనల్ని ఏ లెవెల్లో తొక్కుతున్నారు అనేది మీకు అర్థమైతలేదు. మన హిందుత్వం అంటాం, ముదిరాజులంత హిందుత్వంలో ఎవడు లేడు.
ముదిరాజును నమ్మినంత భగవంతుని ఎవడు నమ్మడు. ఆ హిందువులనే మనల్ని అణచివేస్తున్నారంటే అర్థం చేసుకోండి. మేము అట్లా క్వశ్చన్ చేస్తున్నాం. మేము మతాన్ని కించపరచట్లేదు. నేను రోజు మొక్కంది రాను ఇట్లాగే ప్రతిరోజు, అరే నా కులానికి ఇది ఒక్క మేలు చేయి దేవుడు అని చెప్పి నేను గత సంవత్సరం నుంచి మొక్కుకుంటున్నాను. నాకు వేరే కోరికలు అన్నీ నెరవేరాయి కానీ ఇది ఒక కోరిక నాకు మిగిలింది ఇంకా. కాబట్టి నేను కోరేది లక్ష్మణన్న కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద లక్ష్మణ శ్రీధన్న కానీ, జగన్మోహన్ అన్న కానీ, మీ అందరికీ కూడా నేను కోరేది ఒకటి, బీసీఏ అనేది ప్రధానమైన సమస్య. ఆ బీసీఏ అనేది రిజర్వేషన్ అసలు యాక్చువల్గా మనల్ని ఎస్టీలో పెట్టాలి. ఆ డిమాండ్ చేయడం పోయింది అది.